బొప్పాయి సీడ్స్ ఇమ్యూనిటీ బూస్ట్ అది ఎలాగో చూద్దాం రండి. బొప్పాయి పండు చాలా రుచిగా ఉంటుంది. తినడానికి చాలామంది ఇష్టపడతారు. కేవలం ఈ పండు మాత్రమే కాదండి, ఈ పండు విత్తనాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. కానీ మనం ఈ పండు తిని విత్తనాలు పడేస్తూ ఉంటాం. కానీ వీటిని కూడా తీసుకుంటే చాలా రకాల సమస్యలు దూరం అవుతాయి. వీటిని ఎలా తీసుకోవాలో, తింటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ గింజల్ని నానబెట్టి ఉదయాన్నే పరగడుపున తాగాలి. వీటిని తాగడం వల్ల బాడీ బ్లడ్ని క్లీన్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అంతేకాదు బరువు కూడా తగ్గుతారు. బొప్పాయి పండు గింజల్ని నానబెట్టి ఆ నీటిని ఖాళీ కడుపుతో తీసుకుంటే మనకి ఫైబర్ అందుతుంది, పేగు కదలికలు మెరుగవుతాయి. దీంతో మలబద్ధకం దూరం అవుతుంది. బొప్పాయి పండ్ల గింజల్ని తింటే జీర్ణ సమస్యలు దూరమవుతాయి. బొప్పాయి గింజల్లోని కొన్ని పదార్థాలు మన బాడీలోని టాక్సిన్స్ని బయటికి పంపుతాయి. దీంతో మన బాడీ క్లీన్ అవుతుంది, కాలేయ పనితీరు మెరుగవుతుంది. నానబెట్టిన బొప్పాయి గింజల నీటిని తాగితే బాడీ కాలేయ సమస్యలు తగ్గుతాయి. పరగడుపునే ఈ నీటిని తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. బొప్పాయి గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి ఇమ్యూనిటీని బలంగా చేసి ఇన్ఫెక్షన్స్ దూరం చేస్తుంది. బొప్పాయి గింజలు తీసుకుంటే ఊబకాయ సమస్య తగ్గుతుంది. ఈ గింజల నీటిని పరగడుపున తాగితే నడుము ప్రాంతంలోని కొవ్వు కరిగి కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. దీనివల్ల జంక్ ఫుడ్ తినకుండా ఉంటాము. దీనివల్ల జీర్ణశక్తి, జీవక్రియకు మంచిది. మొత్తం బరువుని కంట్రోల్ చేయడంలో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. బొప్పాయి గింజలు నానబెట్టి తింటే మన రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతుంది. ఇది గుండె జబ్బులకు చాలా మంచిది. హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చిన్న వయసులోనే గుండె సమస్యల బారి నుంచి పడకుండా కాపాడుతుంది. ముందుగా పండిన బొప్పాయి పండును తీసుకుని దానిలోని విత్తనాలు తీసి నీటితో బాగా కడగాలి. వీటిని రాత్రంతా నీటిలో నానబెట్టి పరగడుపును ఉదయాన్నే తాగాలి. ఒకవేళ అలా తాగలేని వాళ్ళు కొద్దిగా తేనె కలిపి తీసుకోవచ్చు. చూసారా బొప్పాయి విత్తనాల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా friends. Please like, share, subscribe.